జడా శ్రావణ్ అందరికీ తెలుసు, గతంలో జగన్మోహన్ రెడ్డి మీద విపరీతమైనటువంటి ఫైట్ చేసిన జడా శ్రావణ్ తాజాగా తెలుగుదేశం పార్టీ నాయకుల మీద వార్నింగ్ ఇస్తున్నాడు. ఏ రకమైనటువంటి అసలు ఏంటి మీరంతా నాకు అర్థం కావట్లా. మీకేమన్నా మీ వ్యక్తిగత జీవితాల కోసం, మీ భవిష్యత్తుల కోసం రాష్ట్ర ప్రయోజనాలను పక్కన పెట్టి మీరు మాట్లాడతారా? దాదాపుగా 4 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారిని వ్యతిరేకించిన మీరు లాస్ట్ సంవత్సరంలో ఎందుకు గోడ దూకారు? ఏం ఆశించారు మీరు? తెలుగుదేశం పార్టీ నుంచి ఏం ఆశించారు? అంటే మీకు రాష్ట్ర ప్రయోజనాల కంటే కూడా మీ వ్యక్తిగత ప్రయోజనాలు చాలా ఇంపార్టెంటా? ఇంత దారుణమైనటువంటి విధంగా మాట్లాడుతున్నారు. కనీసం గత 4 ఏళ్ళు రాష్ట్రానికి ఒక ఐడెంటిటీ లేకుండా పోయింది. అయినా కానీ మీరు అవన్నీ పక్కన పెట్టేసి ఈరోజు అసలు మీ వ్యక్తిగత విషయాలు తప్పనిచ్చి ఎవరిని మీ స్వార్థం తప్పనిచ్చి ఎవడు మీకు డబ్బులు ఇస్తే వాడిని జాకీలేసి పైకి లేపే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు చూడండి ఆయన ఏ విధంగా మాట్లాడుతున్నాడో ఒకసారి. అసలు చాలా దారుణమైనటువంటి భాష. అంటే ఆయన వార్నింగ్ ఇస్తున్నాడో లేకపోతే
2029 వరకు మీరు ఏం చేయాలో చేసేసుకోండి. pawankalyan గారు మీరు ఏం చేయాలో చేసేసుకోండి. చంద్రబాబు నాయుడు గారు 2029 వరకు మీరు ఏం చేయాలో చేసేసుకోండి. 2029 తర్వాత అక్కడ ఈవీఎం మిషన్ లో గనక జగన్మోహన్ రెడ్డికి జగన్కి మ్యాండేట్ కనుక అక్కడ స్టార్ట్ అయింది అంటే నా మాట విని హెలికాప్టర్లు కొనుక్కొని రెడీగా పెట్టుకోండి. ఏ క్షణం అయినా సరే మ్యాండేట్ స్టార్ట్ అయినా ఒకళ్ళు పర్మనెంట్ గా సింగపూర్, ఇంకొకళ్ళు పర్మనెంట్ గా అమెరికా, ఇంకొకళ్ళు పర్మనెంట్ గా స్విట్జర్లాండ్. ఎందుకంటే స్విట్జర్లాండ్ అంటే చాలా ఇష్టం అని pawankalyan చెప్తుంటాడు. You better to purchase house. 2029 తర్వాత ఈ దేశంలో ఈ రాష్ట్రంలో మీ ఆనవాలు కనపడితే ఇంకా అది మీ కర్మ.
ఏం బెదిరిస్తున్నావు? ఏం తాలిబాన్లా మీరు? ఏమన్నా జగన్మోహన్ రెడ్డి రేపు అధికారంలోకి వస్తే నెంబర్ 1గా రాష్ట్రాన్ని డెవలప్మెంట్ చేస్తాడని చెప్పు, అది ఎవడన్నా వినటానికి బాగుంటుంది. జగన్మోహన్ రెడ్డి రేపు అధికారంలోకి వస్తే మీరు చేసిన అవినీతిని బయటపెడతాడని చెప్పు, వినటానికి బాగుంటుంది. జగన్మోహన్ రెడ్డి రేపు అధికారంలోకి వస్తే మిమ్మల్ని బజార్లో నరుకుతాడు, బజార్లో అరెస్ట్ చేపిస్తాడు. ఏంటి అసలు నాకు అర్థం కావట్లే. మామూలుగానే ఆయన కొన్నాళ్ళకు మందేస్తే ఉన్నాళ్ళకు ఊడే సామెతలు అంటాడు. అలాంటిది మీలాంటి వాళ్ళందరూ కూడా వార్నింగ్ ఇస్తున్నారంటే నాకు అర్థం కావట్లే. మీరు జగన్మోహన్ రెడ్డిని రెచ్చగొట్టి మీ రాజకీయ సౌలభ్యం కోసం, మీ రాజకీయ అవసరాల కోసం ఈ రాష్ట్రాన్ని రావణ కాష్టం చేస్తాం, ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తాం, జగన్మోహన్ రెడ్డికి అధికారం వచ్చిందంటే ఈ రాష్ట్రంలో అరాచక శక్తులకు కేర్ ఆఫ్ అడ్రస్గా మారుస్తామని ఇండైరెక్ట్గా వార్నింగ్ ఇస్తున్నారా? ఇండైరెక్ట్గా వార్నింగ్ ఇస్తున్నారా? 2019 నుంచి 2024 వరకు జగన్మోహన్ రెడ్డి యొక్క పరిపాలన చూసిన తర్వాత రాష్ట్రంలో ఇండస్ట్రియలిస్టులు అసలు ఆంధ్రప్రదేశ్ అంటే ఇది పెట్టుబడులకి కాదు, ఇక్కడంతా కూడా సంఘ వ్యతిరేకమైనటువంటి కార్యకలాపాలకు కేర్ ఆఫ్ అడ్రస్గా ఉంది. చెప్పాలి అంటే గాంజా ఉత్పత్తికి, డ్రగ్స్ ఉత్పత్తికి, అట్లాగే ఏదైనా జే ట్యాక్సులు, అలాగే నకిలీ మద్యం, ఇసుక mafia, land mafia, gravel mafia, ఇవన్నీ కేర్ ఆఫ్ అడ్రస్గా ఆంధ్రప్రదేశ్కు కేర్ ఆఫ్ అడ్రస్గా ఉంది అని చెప్తుంటే చెప్పి ఇన్వెస్టర్దారులు ఈ రాష్ట్రం నుంచి భయపడి పారిపోతున్నారు.
అలాంటి పరిస్థితిలో ఈ రాష్ట్రానికి ప్రజలు డిసైడ్ చేసుకున్నారు, ఎస్ చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి ఒక వరం, ఆయన్ని 2019లో దూరం చేసుకోవటం మేము చేసుకున్నది పెద్ద తప్పు, మళ్ళీ ఆయన పరిపాలన కావాలి అని ప్రజలు స్పష్టమైనటువంటి తీర్పునిచ్చి రాష్ట్ర భవిష్యత్తు కోసం, బిడ్డల భవిష్యత్తు కోసం ఆయా ప్రజలు నిర్ణయాలు తీస్తే, మీ స్వార్థ రాజకీయాల కోసం, మీ స్వార్థ అవసరాల కోసం మీరు జగన్మోహన్ రెడ్డి రేపు అధికారంలోకి వస్తే హెలికాప్టర్లు తీసుకొని ఒకరు స్విట్జర్లాండ్ పోవాలి, ఒకరు అమెరికా పోవాలి, మరొకరు సింగపూర్ పోవాలని చెప్తున్నాం. ఏం నాకు అర్థం కావట్లే. 1983 తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి, ఈ పార్టీ పుట్టిన తెలుగువాడి ఆత్మ గౌరవంతో పుట్టిన పార్టీ. ఇందిరాగాంధీని చూసాం, రాజీవ్ గాంధీని చూసాం, సోనియా గాంధీని చూసాం, రాజశేఖర రెడ్డిని చూసాం, చెన్నారెడ్డిని చూసాం. వీళ్ళందరికంటే జగన్మోహన్ రెడ్డి ఏం పెద్ద తోపు కాదు. వీళ్ళు ఇంకా ప్రజాస్వామ్యబద్ధంగా పరిపాలన చేశారు. ఇందిరా దేశవ్యాప్తంగా కూడా ఆ ఎమర్జెన్సీ విధించిన సమయంలో కూడా అలాంటి టైంలో నాదెళ్ల భాస్కర్రావు తెలుగుదేశం పార్టీకి వెన్నుపోటు పొడిస్తే తెలుగు తమ్ముళ్ళు తెగించి పోరాడి ఢిల్లీ దగ్గరికి వెళ్ళి తెలుగు వాడి ప్రతాపం ఏందో చూపించారు. తెలుగుదేశం పార్టీ అంటే ఒక పార్టీ కాదు, అది ఒక ఎమోషనల్, తెలుగువాడి ఆత్మగౌరవం అది. ఏ బచ్చాగాల్లాగా మాట్లాడుతున్నావు, నీలాంటి చెదల పురుగులు వచ్చేసి కుట్టేస్తాం, చెట్లను కూల్చేస్తామని అంటే అయ్యో బాబు భయపడిపోవటానికి తెలుగుదేశం పార్టీ ఒక సిద్ధాంతపరంగా నడుస్తున్నటువంటి పార్టీ. ఆ సిద్ధాంతం పక్కన పెట్టి తెలుగుదేశం పార్టీ మీసం తిప్పి బరాబర్ ఒక్క గంట తమ్ముళ్ళు టైం ఇస్తున్నాను చంద్రబాబు నాయుడు గారు ఆదేశిస్తే ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ జెండా పట్టుకోవటానికి పదేళ్ళు పట్టిద్ది. మగాడు పుట్టడానికి, మగాన్ని నేను చెప్పుకోవడానికి 10 ఏళ్ళు పట్టిద్ది, గుర్తుపెట్టుకోండి. కానీ ఈ రాష్ట్రం డెవలప్మెంట్ ముఖ్యం. సిగ్గుండాలి మీరు. అసలు మీరు ఏం కోరుకుంటున్నారు ఈ రాష్ట్రంలో? ఈ రాష్ట్రాన్ని ఏం చేయాలని కోరుకుంటున్నారు మీరు? అరే జగన్మోహన్ రెడ్డి గారు గతంలో రాక్షస రాజ్యం, రౌడీ రాజ్యం, లేకపోతే రాజారెడ్డి రాజ్యాంగం నడిపారని ప్రజలు చీకొట్టేసి 11 సీట్లు ఇస్తే, మళ్ళీ రేపు జగన్మోహన్ 2029కి మ్యాజిక్ ఫిగర్ రీచ్ అయినామంటే మీరందరూ పరిగెత్తాలి, ఊళ్ళు వదిలిపెట్టి పారిపోవాలి. ఇవాళ మా చేత కదా, ఇవాళ పెద్ద పోర్టుగాళ్ళ వీళ్ళు ఊళ్ళల్లో పట్టుకొని ఉండటానికి, జెండాలు పట్టుకొని తిరగటానికి. కానీ ఈ రాష్ట్ర డెవలప్మెంట్ దృష్టిలో పెట్టుకున్నప్పుడు ఖచ్చితంగా కొన్ని విషయాలని సర్దుమణిగి నడవాల్సిన పరిస్థితి ఏర్పడింది. వైఎస్ఆర్సీపీ పార్టీలో 80% క్రిమినల్స్ ఉన్నారు, 75% గ్రావెల్, ల్యాండ్, శాండ్ మాఫియా తోటి కోట్లకు పడగలెత్తినటువంటి నాయకులు ఉన్నారు. మినిస్టర్లు దాదాపు 80% మినిస్టర్లు అవినీతి మరకల్లో కొట్టుకుపోయినటువంటి వాళ్ళు ఉన్నారు. అయినా కూడా తెలుగుదేశం పార్టీ ఈరోజు ఇన్వెస్టర్లకు నమ్మకం కల్పించడం కోసం దాన్ని ఎక్కడా కూడా బయటికి తీయకుండా ఎవరైతే ఈ రాష్ట్రం మీద పెట్టుబడులు పెట్టాలనుకుంటున్నారో వాళ్ళకు ఒక నమ్మకం కల్పించాలని చెప్పి ప్రయత్నం చేస్తుంది. అరే జడా శ్రావణ్, నువ్వు ఒక దళిత బిడ్డవై ఉండి, నువ్వు దళితులని అత్యంత దారుణంగా జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో నోట్లో ఉచ్చబోస్తే నువ్వు నిజంగా చెప్తున్నా, నువ్వు దళితుల బిడ్డవై దళితుల పౌరుషాన్ని చూపించాల్సిన నువ్వు జగన్మోహన్ రెడ్డి సంక నాగుతున్నావు, జగన్మోహన్ రెడ్డి సంక నాగుతున్నావు. దేనికి నాగుతున్నావు నువ్వు జగన్మోహన్ రెడ్డి సంక? ఎవరికి వార్నింగ్ ఇస్తున్నావు? ఎవరికి వార్నింగ్ ఇస్తున్నావు? దళితుల బిడ్డ, తెలుగుదేశం పార్టీ బిడ్డ, జెండా పట్టుకున్న బిడ్డను కూడా మీరు టచ్ చేయలేరు, అది గుర్తుపెట్టుకోండి. మేం చెప్తున్నాం, తెలుగుదేశం పార్టీ ఒక సిద్ధాంతపరంగా నడిచే పార్టీ. ఈరోజు నాగుపాము బుసలు కొట్టినట్టు, అంటే కూరలు లేని పాము బుసలు కొట్టినట్టు జగన్మోహన్ రెడ్డి రేపు మేము వస్తే సినిమా చూపిస్తాం, మేము వస్తే రప్పా రప్పా నరుకుతాం, రేపు మేము అధికారంలోకి వస్తే గంగమ్మ జాతరలో పొట్టేళ్ళు నరికినట్టు తెగ రప్పా రప్పా నరుకుతాం. ఇవన్నీ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి వైసీపీ కార్యకర్తల్ని ఆత్మరక్షణ చేసుకోవటం కోసం మాట్లాడుతున్న మాటలు. ఇది భారతదేశ రాజ్యాంగ పరంగా నడుస్తుంది. రాజారెడ్డి రాజ్యాంగం నడవట్ల ఈ రాష్ట్రంలో. ఈ దేశంలో బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం నడుస్తుంది. లేకపోతే ఇలాంటి దుర్మార్గులు, ద్రోహులు వచ్చి ఈ దేశాన్ని ఎప్పుడో, ఈ రాష్ట్రాన్ని ఎప్పుడో అమ్మేసేవాళ్ళు. ఏంటి బెదిరిస్తున్నావు ఏంటి నువ్వు? ఏ తెలుగుదేశం పార్టీ కార్యకర్తల సత్తా తెలియదు అనుకుంటున్నావా నువ్వు బెదిరిస్తే భయపడి పారిపోవటానికి? 1983లో తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించిన తర్వాత ఫస్ట్ టైం నాదెళ్ల భాస్కర్రావు ఎన్నుపోటు పొడిచినప్పుడు ఢిల్లీకి వెళ్తుంటే ఢిల్లీకి వెళ్ళేటువంటి రైళ్ల మీద కాంగ్రెస్ పార్టీ నాయకులు మోకల దాడి చేస్తే నిలువరించి నిలబడి ఢిల్లీ జంతర్ మంతర్ వద్దకు చేరి తెలుగువాడి పౌరుషాన్ని ఏందో చూపించారు. రాష్ట్రం అంతా అట్టుడికిపోతే నాదెళ్ల భాస్కర్రావు గవర్నర్ చేసిన తప్పును కూడా సరిదిద్దుకొని ప్రభుత్వాన్ని బర్తరఫ్ చేశాడు. పోరాటం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు కొత్త కాదు. తెగించి పోరాటం, ప్రాణాలను అడ్డం పెట్టి పోరాటం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు కొత్త కాదు. తోట చంద్రయ్య పోయాడు, గాలయ్య, నందం సుబ్బయ్య, ఇంకా చెప్పుకుంటా పోతే. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మాకేదైనా జరిగితే మా పార్టీ నాయకుడు మాకున్నాడు, మాకు అండగా నిలబడతాడు, భరోసా కల్పిస్తాడు. ఏదో రాజకీయ లబ్ధి కోసం అక్కడికి వెళ్ళి వాళ్ళని ఓదార్స్తున్నామని చెప్పేసరి కాకుండా ఆ కుటుంబానికి ఆర్థిక భరోసా కల్పిస్తాడు, వాళ్ళ కుటుంబాల పిల్లల భవిష్యత్తుకి బాధ్యత తీసుకుంటారు. కానీ మీకేంటి, ఆవారాగాల లెక్కన చచ్చిపోతే రోడ్ సైడ్ కుక్కని ఇడిచినట్టు ఈడ్చి పడేశారు. చివరికి ఆ కేసు మాఫీ చేసుకోవటం కోసం అని చెప్పి ఆయన భార్యని ఇంటికి పిలిపించి బ్లాక్మెయిల్ చేసినారు మీరు. మీ చరిత్ర ఏంది, తెలుగుదేశం పార్టీకి ఉన్న చరిత్ర ఏంది ఒకసారి అర్థం చేసుకోండి. ఒక యువకుడు హార్ట్ స్ట్రోక్తో చనిపోతే కనీసం ఆ కుటుంబానికి ఎక్స్గ్రేషియా కూడా ఇవ్వని చేతగాని దద్దమ్మ ప్రభుత్వం మీది. పెద్దవాళ్ళ సిగ్గుండాలి మీకు, ఆ పార్టీకి సిగ్గుండాలి, ఆ పార్టీ జెండా పట్టుకున్న వాళ్ళకి సిగ్గుండాలి. ఏంటి, ఒక యువకుడు హార్ట్ స్ట్రోక్తో చనిపోతే కాంపన్సేషన్ ఇస్తామంటే వద్దని చెప్పారా? అరే ఏం మాట్లాడుతున్నారు? ఏమన్నా బుర్ర ఉందా, ఆలోచన ఉందా? అరే నీకు అసలు నీకు అర్థం కావట్లేదు, నీ పార్టీ ఏంది, నీ జెండా ఏంది? నువ్వేదో ఒక పార్టీ పెట్టావు, ఆ పార్టీ తరపున పోటీ చేసావు, నారా లోకేష్ని ఢీ కొడతా, నారా లోకేష్ని ఢీ కొడతానన్నాడు.
నోటా కంటే ఓట్లు తక్కువ వచ్చిన 0.5% కూడా ఓట్లు రాలా నీకు. నువ్వెందుకు ఏదో చంద్రబాబు నాయుడు గారు సింగపూర్ పోవాలి, లేకపోతే లోకేష్ అమెరికా పోవాలి, తర్వాత pawankalyan స్విట్జర్లాండ్ పోవాలి. ఏం 2019 2024 వరకు మేము ఆయన అధికారంలో ఉంటే ఉండలేదా? ఇక్కడ పోరాడలేదా? ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసం పోరాడలేదా? ప్రజల సమస్యల మీద పోరాడలేదా? ఆ రోజు భయం పుట్టలేదే? అంతకంటే పెద్ద పోటుగాడా? అంత చేసిన కాబట్టి 11 సీట్లు ఇచ్చాడు. ఇవాళ మీరు ఎన్నికల ముందే ఆయన రప్ప రప్ప నరుకుతాం, మ్యాండేటరీ వస్తేనే పరిగెత్తి పారిపోవాలని చెప్తే రాష్ట్ర ప్రజలు నరికించుకోవటానికి వేస్తారా? రాష్ట్ర ప్రజలు డెవలప్మెంట్ లేకుండా రౌడీలకి గూండాలకి లైసెన్స్ ఇవ్వటం కోసం ఓట్లు వేస్తారా? అంటే ఏం మాట్లాడుతున్నావు? నువ్వు ఒక జడ్జిగా ఉండి ఇంతేనా నువ్వు తెలుసుకున్నది? ఇదేనా నీ సంస్కృతి? అరే తెల్లారితే చంద్రబాబు నాయుడు గారి మీద, pawankalyan మీద, లోకేష్ మీద ఏడుస్తున్నావు. అరకోటి జడాశ్రావణం ఒకటి గుర్తుపెట్టుకో, మా తల్లో రాలిన ఎంట్రుకను కూడా వేగలేరు, మీరు గుర్తుపెట్టుకోండి. అధికారం కోసం తెలుగుదేశం పార్టీ పనిచేయట్లేదు, అభివృద్ధి కోసం పనిచేస్తుంది. పార్టీ అధికారం శాశ్వతం కావాలంటే జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో ఉన్నటువంటి 80% మంది వైసీపీ నాయకులు వాళ్ళు చేసిన స్కాములతోటి జైల్లో ఉంటారు. జైళ్ళు కూడా పట్టవు, కొత్త జైలు కట్టాల్సి వస్తుంది. కానీ ఎంత అవినీతి మీద మనం ఫోకస్ చేస్తే రాష్ట్ర అభివృద్ధి మీద అది ప్రభావం చూపుతుంది. కాబట్టి అందుకనే తెలుగుదేశం పార్టీ పూర్తి స్థాయి దాని మీద ఫోకస్ చేయట్లా. దాన్ని ఏదో మీరు చేతగానితనము, దాన్ని ఏదో తెలియనితనం అనుకుంటున్నారేమో. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, రెడ్ బుక్ పేరు చెప్తేనే ఇవాళ వైఎస్ఆర్సీపీ వాడికి ఒక్కొక్కడికి ఇది కారిపోతుంది. అర్థమైందా? ఇంకొక చిన్న విషయం చెప్తున్నా, నువ్వు బెదిరిస్తే భయపడే బచ్చాగాడు కూడా లేడు. నిన్నగాక మొన్న పుట్టి తెలుగుదేశం పార్టీ కార్యకర్త వెన్నులో కూడా నువ్వు వణుకు చూడలేవు, గుర్తుపెట్టుకోమని చెప్పు. ఇలాంటి లప్పా మాటలు ఆ పార్టీకి వినిపించి వింటారు వాళ్ళకి, ఎందుకంటే బాగా శ్రావణానందకరంగా ఉంటాయి. అరే మీకు దమ్ము ధైర్యం ఉంటే జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రాన్ని డెవలప్మెంట్ చేస్తాడు, మీకంటే ఎక్కువ అభివృద్ధి చేస్తాడు, కొత్త పథకాలు తీసుకొస్తాడు, ఇది చెప్పరా సన్నాసి వెధవ. అంతేగాని నరుకుతాం, చంపుతాం, పరిగెత్తిచ్చి కొడతాం, ఉరికెత్తిచ్చి కొడతాం, లేకపోతే రాష్ట్రంలో లేకుండా అరాచక శక్తుల్లా విజృంభిస్తాం. ఏంటి, ఏం మెసేజ్ ఇస్తున్నావు సొసైటీకి నువ్వు? అరే నువ్వు అసలు జడ్జి వెట్టయ్యావు, నువ్వు దళితుల బిడ్డ వెట్టయ్యావు. నువ్వు దళితుల బిడ్డ కంటే కూడా ఆ జాతికి క్యాన్సర్ గడ్డలు అంటాడు గుర్తు.